అసలు ఇదంతా ఆ జేడీ కేడీల వల్లే జరిగింది. జగదాత్రికి కష్టం వచ్చిన ప్రతిసారి ఆ జేడీ అండగా నిలబడుతోంది అని కమలాకర్ అంటాడు. ఎందుకంటే ఆ కేడీగాడే కేదార్ కాబట్టి ఆ కేడీగాడి కోసం ఆ జేడీ ఇలా చేస్తూ ఉంది అని యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే రా వెళ్దామని వైజయంతి అనడంతో మీరు వెళ్ళండి నేను వస్తానని కమలాకర్ అంటాడు. జగదాత్రి ఫోను స్విచ్డ్ ఆఫ్ వస్తోందని కౌశికి అంటుంటే అప్పుడే దాత్రి కేదార్ లోపలికి వస్తూ ఉంటారు. అదిగో వచ్చేశారు బాబాయ్, కేదార్ ఏ తప్పు చేయలేదని న్యూస్లో చూస్తున్నాము అని, ఇంతకీ ఆ సూరి వెనుక ఉన్నది ఎవరు ఏంటో తెలిసిందా అని కౌశికి సుధాకర్ ప్రశ్నిస్తూ ఉంటారు. ఇంకా తెలియరాలేదు అని దాత్రి అంటే మరి ఎవరో తెలియకుండానే కేదార్ పేరు ఎందుకు బయటికి వచ్చిందని నిషి వైజయంతి వచ్చి నిలదీస్తూ ఉంటారు. ఏదో ఒకరోజు ఈ రచ్చలన్నీ మన నెత్తి మీద వేస్తారు, అప్పుడు మనం అల్లాడిపోవాలి, నెత్తి కొట్టుకోవాలి అని వైజయంతి అంటే నోర్ముయ్, ఇప్పటికే అనరాని మాటలన్నీ అనేసి కేదార్ని చాలా బాధ పెట్టాము, ఇంకా మాట్లాడుతున్నావు ఏంటని సుధాకర్ వైజయంతిని తిడుతూ ఉంటాడు. క్షమించమని అడగటానికి కూడా నాకు నోరు రావటం లేదు తెలుసా అని సుధాకర్ అంటే నాన్న అలా మాట్లాడకండి, పరిస్థితులు అలా మాట్లాడేలా చేశాయి, అయినా ఇందులో మా తప్పు కూడా ఉంది అని కేదార్ అంటే అవును మావయ్య, కండ్లతో చూసింది ఎవరైనా నమ్ముతారు కదా, అసలు ఆ సూరి చెప్పిన మాటలు విని మేము ఇంటికి వచ్చి అలా మాట్లాడకపోయి ఉంటే విషయం ఇంతవరకు వచ్చి ఉండేదే కాదు అని దాత్రి అంటే అవును నాన్న, ఇందులో తప్పంటూ ఉందంటే అది నా తప్పే అని కేదార్ అంటాడు. ఈ ఇంటికి కష్టం వచ్చిన ప్రతిసారి మీరిద్దరూ మాకు అండగా నిలబడ్డారు జగదాత్రి, కానీ మీకు కష్టం వచ్చినప్పుడు మేము మీకు ఎదురు నిలబడ్డాము. సహాయం చేయటం కాదు కదా, మిమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని అసభ్యంగా కూడా మాట్లాడాము, మమ్మల్ని క్షమించండి జగదాత్రి అని కౌశిక్ అంటే వదిన అలా మాట్లాడకండి, మేము అర్థం చేసుకోగలము అని దాత్రి అంటుంది. అయినా మీరు చేసిన అవమానం మేమెలా మర్చిపోగలము, మీరు మా బాబాయిని ఎన్నేసి మాట్లాడినారు అని యువరాజ్ అంటే అవును చెయ్యి కూడా చేసుకున్నారు, అది మేమెలా మర్చిపోతాము, తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరాల్సిందే అని నిషి అంటే అది పొరపాటున జరిగిన సంఘటన నిషి అని దాత్రి అంటుంది. అయినా కేదారే కమలాకర్ని పొడిచాడని మేమనుకుంటున్నాము, దానికైతే సాక్ష్యం లేదు కదా అని వైజయంతి అంటే అసలు కేదారు మహల్లోనే లేడు, ఆ విషయం సూరి తర్వాత వాచ్మెన్ రంగా కూడా నిర్ధారణ చేశారు అని దాత్రి అంటే కానీ కమలాకర్ అయితే నిర్ధారణ చేయలేదు కదా అని వైజయంతి అంటుంది. అవును బాబాయ్ నిర్ధారణ చేస్తేనే మేం నమ్ముతామక్క అని యువరాజ్ అంటే అవును ఈ జగదాత్రి వాళ్ళమ్మ మా మామయ్యని పొట్టన పెట్టుకుంది, వీళ్ళు చాలా తెలివైన వారు, ఇప్పుడు సాక్ష్యాల్ని తారుమారు చేయలేదన్న గ్యారంటీ లేదు కదా అని నిషి అంటే అవును కమలాకర్ చెప్తేనే వింటాము అని వైజయంతి అంటుంది. సరే అయితే నేను కమలాకర్ మామయ్య గారిని ఇక్కడికి తీసుకువస్తాను, ఆయన నోటితోనే చెప్పిస్తాను, ఇప్పుడే తీసుకువస్తానని దాత్రి పైకి వెళ్తుంది. ఇదేంటత్తయ్యా అది అంత కాన్ఫిడెంట్గా వెళ్తోంది, కొంపతీసి మామయ్య గారు పార్టీ మార్చేశారా ఏంటి అని నిషి అంటే అలాంటిదేం లేదమ్మి, ప్రాణం పోయినా కమలాకర్ అలాంటి పని చేయడని వైజయంతి అంటుంది. మామయ్య గారు ఎందుకు మామయ్య గారు మీరు అబద్ధాలు చెప్తున్నారంటూ దాత్రి నిలదీస్తూ ఉంటే నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కాలేదని కమలాకర్ అంటాడు. చూడండి, నేనేం మాట్లాడుతున్నానో మీకు బాగా అర్థమైంది. కేదారే పొడిచారని మీరు ఎందుకు అబద్ధం చెప్పారు? అసలు మీరు కళ్ళు తెరిచి చూసినప్పుడు కేదార్ అక్కడికి వచ్చి కత్తి తీశాడు. అయినా మీరు కేదారే పొడిచారని ఎందుకు అబద్ధం చెప్తున్నారు చెప్పండి అని దాత్రి అంటే, చూడు, జేడీ మిమ్మల్ని కాపాడిందనో ఆ కేదార్ గాడు ఏ తప్పు చేయలేదని ఎవరు చెప్పినా కూడా నేను మాత్రం ఏదో ఒకటి చెప్పి కేదారే నన్ను పొడిచాడని చెప్పి కేదార్ని ఇరికించేస్తాను, జైలు శిక్ష పడేలా చేస్తాను, ఇదే నేను చేసేది అని కమలాకర్ అంటే, అయితే మీరు కూడా జైలుకు వెళ్ళడానికి రెడీగా ఉండండి మావయ్య అని దాత్రి అంటే, నేనెందుకు వెళ్తానని కమలాకర్ అంటాడు. సుహాసిని అత్తయ్య గారి కేసులో మీరు జైలుకు వెళ్ళటానికి రెడీగా ఉండండి. అసలు కేదార్ వాళ్ళ తాతయ్య వచ్చాడని చెప్పగానే మీరెందుకు భయపడుతూ చంపటానికి వచ్చారు? ఆ డైరీ చూడగానే దాన్ని ఎందుకు నాశనం చేయాలనుకున్నారు? అంటే మీరు 25 ఏళ్ల క్రితం ఏదో తప్పు చేశారు కాబట్టే కదా, కప్పి పుచ్చుకోవటానికే కదా ఇదంతా చేశారు. నేను వెళ్ళి కేసు రీఓపెన్ చేయిస్తాను, అప్పుడు మీకు ఖచ్చితంగా జైలు శిక్ష పడుతుంది. జేడీ గురించి మీకు తెలిసిందే కదా, న్యాయం చేయటానికి తహతహలాడిపోతూ ఉంటుంది. నేను కనుక కంప్లైంట్ ఇచ్చాను అనుకోండి, ఆ డైరీ గురించి మొత్తం కూడా ఎంక్వైరీ చేసి అన్ని నిజాల్ని బయటికి రప్పిస్తుంది. ఇప్పుడు మీరు కేదార్ పొడవలేదని మాత్రమే చెప్పాలి, లేకుంటే మీరు కూడా జైలుకు వెళ్తారు అని దాత్రి వార్నింగ్ ఇస్తుంటే, నన్ను బెదిరిస్తున్నావా జగదాత్రి అని కమలాకర్ అంటాడు. నాకు కూడా ఇలా బెదిరించటం అసలు ఇష్టం లేదు మావయ్య, కానీ తప్పటం లేదు. మీకు కిందికి వెళ్లే వరకు మాత్రమే సమయం ఉంది, తర్వాత మీ ఇష్టం అని వీల్ చైర్లో కమలాకర్ని తీసుకొని కిందికి వస్తుంది. బాబాయ్, నేను ఏ తప్పు చేయలేదని పోలీసులు నిర్ధారణ చేసినా కూడా ఇప్పుడు మీరు చెప్పే విషయంపైనే నా భవిష్యత్తు ఆధారపడి ఉంది. మీరు చెప్తేనే ఈ ఇంట్లో వాళ్ళందరూ నమ్ముతారు. చెప్పండి బాబాయ్, నిజం చెప్పండి, మిమ్మల్ని నేను పడవలేదని నిజం చెప్పండి బాబాయ్ అని కేదార్ వేడుకుంటూ ఉంటే, చెప్పండి మావయ్య అని దాత్రి అంటుంది. కేదార్ నన్ను పొడవలేదనే అనిపిస్తోంది అని కమలాకర్ చెప్పగానే, ఏంటి అలా మాట్లాడుతున్నారు అని నిషి, వైజయంతి, యువరాజు నిలదీస్తూ ఉంటారు. అవును, నేను కూడా కేదార్ మీద ఉన్న కోపంతోనే అలా చెప్పాను. కేదార్ నన్ను పొడవలేదనే అనిపిస్తూ ఉంది అని కమలాకర్ చెప్పటంతో, అది కాదు బావమర్ది అని కమలాకర్ అంటే, ఏయ్ ఇక నోరు మూసుకుంటావా అని సుధాకర్ అరుస్తూ ఉంటారు. ఇప్పుడు మిగతాదంతా ఇక పోలీసులే చూసుకుంటారు. బాబాయ్యే చెప్పారు కదా, కేదార్ జగదాత్రి మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని కౌశికి చెప్తుంది. ఇక నోరు మూసుకోండి మీరంతా కూడా, కేదార్ని ఇక బాధ పెట్టకండి, ఇప్పటికే చాలా బాధ పెట్టాం అని సుధాకర్ నిషి, వైజయంతి, యువరాజ్కి వార్నింగ్ ఇస్తారు. నిజం చెప్పినందుకు thanks మామయ్య గారు అని దాత్రి చెప్తుంది. దాత్రి, ఏం చేసి నిజం చెప్పించావు అని కేదార్ అడుగుతూ ఉంటే జరిగిన విషయం మొత్తం కూడా దాత్రి చెప్తుంది. ఏదైతేనేం చాలా మంచి పని చేశావు దాత్రి అని కేదార్ అంటే, ఇంతటితో అయిపోలేదు కేదార్, అసలు మామయ్య గారు 25 ఏళ్ల కిందట సుహాసిని అత్తయ్య విషయంలో ఏం తప్పు చేశారు అన్న దాని గురించి మనం తెలుసుకోవాలి అని దాత్రి చెప్తుంది.
ఛ, ఎంత పని చేశారు మావయ్య అని నిషి నిలదీస్తూ ఉంటే, ఇప్పుడు కనుక ఆ డైరీని పోలీసులకి ఇచ్చిందంటే నేను తప్పు చేశానన్న కోణంలోనే పోలీసులు ఆరా తీయటం మొదలు పెడతారు. వాళ్ళని ఇంట్లో నుంచి పంపించేసేయాలి కానీ నేను జైల్లో వెళ్ళి కూర్చోవటం కాదు అని కమలాకర్ అంటే, ముందు ఆ డైరీని మనం తీసేసుకోవాలి ఆ ఎమ్మి దగ్గర నుంచని వైజయంతి అంటుంది. తర్వాత కేదార్ ఏంటి బావా రమ్మని చెప్పారంటూ బైక్లో వచ్చి రోడ్డుపై ఉన్న సురేష్తో మాట్లాడుతూ ఉంటారు. ఆ గుడి దగ్గర బాంబు బ్లాస్ట్ కేసు గురించి ఎంతవరకు వచ్చింది అని సురేష్ అంటే, ఒక అతన్ని ఎన్కౌంటర్ చేసేసాము, ఇంకా దీంట్లో మీనన్ ఉన్నాడని అయితే మాకు కన్ఫామ్గా తెలియరాలేదు, సాక్ష్యాలు కూడా దొరకలేదు అని కేదార్ చెప్తే, దేవా ఉన్నాడు ఈ కేసులో అని సురేష్ అంటే, దేవా ఉన్నాడన్న సాక్ష్యాలు కావాలి, ఏవీ దొరకలేదని కేదార్ అంటాడు. నా దగ్గర ఉంది, ఇదిగో ఈ ఫోటో చూడు, ఒక కపుల్ ఫోటో దిగుతున్నప్పుడు వెనకాల దేవా కార్లో కూర్చొని మీనన్తో ఫోన్ కాల్లో మాట్లాడుతున్నాడు అని ఫోటోని చూపిస్తాడు. అవును బావా, ఈ ఫోటో మీకు ఎక్కడ దొరికింది? దీన్ని బట్టి దేవా కాల్స్ని మొత్తం కూడా లిస్ట్ అవుట్ చేస్తే మీనన్తో మాట్లాడిన మాటలన్నీ కూడా బయటికి వస్తాయి, అప్పుడు దేవాని అరెస్ట్ చేయొచ్చు అని కేదార్ చెప్తాడు. నేను సోషల్ మీడియాలో వెతుకుతూ ఉంటే ఇవన్నీ నాకు దొరికాయి, చాలా జాగ్రత్తగా ఉండండి, దేవా గురించి మీరు అలర్ట్ అవుతున్నారన్న విషయం మీనన్కి తెలిస్తే దేవాని అండర్ గ్రౌండ్కి పంపిస్తారు అని సురేష్ చెప్పటంతో, అలాగే బావా నేను చూసుకుంటానని కేదార్ వెళ్తాడు. తర్వాత కిరణ్ రమ్య దేవా ఫోటోని అందరికీ చూపిస్తూ ఎక్కడ ఉన్నాడో కనుక్కోటానికి తెగ తిరిగేస్తూ వెతుకుతూ ఉంటారు. తర్వాత దాత్రి బుక్ చదువుతూ ఉంటే కేదార్ వచ్చి దాత్రి కాళ్ళ దగ్గర కూర్చొని కాళ్ళు నొక్కుతూ ఉంటాడు. కేదార్ ఎవరైనా చూస్తారు, నాకేమీ కాళ్ళ నొప్పులు లేవు అని దాత్రి అంటే, 3 రోజుల నుంచి నన్ను కాపాడడం కోసం నువ్వు ఎంత పరుగులు పెట్టావు దాత్రి, అయినా భర్త భార్య కాళ్ళు నొక్కడంలో తప్పేముంది, ఎవరు చూసినా ఏం పర్వాలేదు అంటూ దాత్రిని పొగుడుతూ కాళ్ళు నొక్కుతూ ఉంటే కేదార్ చూపిస్తున్న ప్రేమకి దాత్రి మురిసిపోతూ ఉంటుంది. తర్వాత కిరణ్ రమ్య దేవా ఉన్న ఇంటిని కనిపెట్టి వెంటనే సాధునాయక్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వటంతో సాధునాయక్ దాత్రి కేదార్కి ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు.